Rarandoi Ammamma Intiki. ఇప్పుడు మనం కాశీలోని మణిమందిర్కి వచ్చాము. ఇక్కడ నూట ఎనిమిది శివలింగాలు ఉన్నాయి. అద్భుతంగా ఉంది గుడి. అసలు ఎంత సూపర్గా ఉందంటే ఖచ్చితంగా సైట్ సీయింగ్లో ఇది చూడాల్సిందే మీరు. ఇది ఇక్కడ స్ఫటికలింగం అసలు ఎంత బాగుందంటే అంత అద్భుతంగా ఉంది, చాలా బాగుంది అసలు. ఆ పైన ఆ షాండులర్ దగ్గర సీలింగు అసలు అదిరిపోయింది, ప్రశాంతంగా ఉంది. ఖాళీ ఈ నవదుర్గలు గోడల మీద అసలు ఎంత బాగుందంటే అంత అద్భుతంగా ఉంది. పరశురాము పరశురాముడు ఇటు ఒక యాభై నాలుగు లింగ లింగాలు, అటువైపు ఒక యాభై నాలుగు లింగాలు ఉన్నాయి. పాలరాతితో కట్టారు. భలే ఉందిలే అసలు, సూపర్ ఉంది. అదిగో ఈయన అద్భుతంగా పాడుతున్నాడు. ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు, పన్నెండు జ్యోతిర్లింగాలు, పన్నెండు స్ఫటికతో పెట్టారు. స్ఫటికతోటి స్ఫటిక లింగాలు బాగుంది. పన్నెండు లింగాలు ఉన్నాయి దీనిలో. లోపల సూపర్గా అద్భుతంగా మందిరం కట్టి దానిలో రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుడు, వినాయకుడు, దుర్గామాత. అద్భుతంగా ఉందమ్మా మణిమందిర్. కాశీ అన్నపూర్ణేశ్వరి బంగారు తెడ్డుతోటి ఈశ్వరుడికి భిక్ష పెడుతుందన్నమాట, పరమేశ్వరుడికి. ఆ పక్కన ఒక స్ఫటికలింగం, ఇటు ఒక పాదరసలింగం. అటు యాభై నాలుగు ఉన్నాయి కదా, ఇటు మళ్ళీ యాభై నాలుగు. ఇక్కడ అర్ధనారీశ్వరుడు, అర్ధనారీశ్వరుడు ఆంజనేయ స్వామి.
అదే నవదుర్గలు అటు పక్కన ఇటు పక్క ఉన్నారు. ఈ చిన్న గుడిలో ఆంజనేయ స్వామి సంజీవ పర్వతం తెస్తున్నాడు. ఇదేమన్నా శివ కుటుంబం, సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, పార్వతి, రాధా కృష్ణ, ఈయన గురువు గారు, దుర్గామాత. మొత్తానికి మణిమందిర్ సూపర్ ఉంది. ఇక్కడ రాధాకృష్ణ, ఇక్కడ శివునికి అభిషేకం చేస్తున్నారు. శివలింగం కూడా ఈయనకి భలే ఉంది, చాలా బాగుంది. పెద్ద త్రిశూలం, లోపల మాత్రం చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఈశ్వరుడు, నంది ఎదురుగ్గా. ఇక్కడ మంచి జాతి గోవులు ఉన్నాయి, గోశాల, ఇటు వేద పాఠశాల. భలే ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంది. ఎప్పుడైనా కాశీ వస్తే తప్పకుండా చూడండి మణిమందిర్.